నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఇవాళ మనం ఎటు పోతున్నామంటే మీరు తమ్నేలో చూసినట్టుగానే ఒక గుడికైతే పోతున్నాము. ఆ గుడి స్పెషల్ ఏంటంటే మనం కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయట. అట్లాంటి గుడికైతే పోతున్నాము. ఆ గుడి ఎక్కడ ఉందంటే తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా దస్తురాబాద్ మండల్ గొడిసిర్యాలలో ఉంది. ఇక పొద్దుగా లేచిన సంధి రెడీ అయితే గీ టైం అయింది, పోతున్నాం. ఇక చెప్పురా మహాబెట్, ఎటు పోతున్నాం మనం చెప్పు.
హాయ్ చెప్పు ఇగో.
హాయ్ చెప్పు నాని.
Hi, good morning.
చుట్కీకి స్నానం చేపించి చేసి రెడీ చేపించి ఇక పొట్టి రెడీ అయ్యి టిఫిన్ చేసి ఇప్పుడు వెళ్తాను.
గొడిసెరాల రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము.
రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి అయితే పోతున్నాం.
అక్కడికి వెళ్ళాక మీకు టెంపుల్ అంతా చూపిస్తాము.
ఇక్కడ మధ్యలో మన అమ్మ నాన్న అయితే పిక్ చేసుకొని పోదాం, సరేనా? మా మహాగారు అయితే కార్లో పోతుంటే మొత్తం షాక్ అయిపోయి ఇట్లా ఆ నోరు తెరుచుకొని చూస్తుంది. ఓ కాదు పొట్టి,
మా మహాన్వికి జర్నీ అంటే బాగా ఇష్టం.
అవునా?
మంచిగా బయటికి పోతే హ్యాపీగా అన్ని చెట్లను చూసుకుంటూ ఆట ఆడుకుంటూ ఉంటుంది. మేము మా అత్తమ్మ మామయ్య వాళ్ళని పికప్ చేసుకున్నాము. పికప్ చేసుకొని ఇప్పుడే పోతున్నాం టెంపుల్కి. మా మహాన్వి నూనె పెట్టుకుంటున్నది, ఏడుతున్నది.
నూనె పెట్టుకుంటుంది కాదు గాయస్, అసలు నూనె డబ్బా పెట్టుడు మర్చిపోయింది, నూనె పెట్టుడు మర్చిపోయింది. అయితే కిరాణా షాప్లో ఒక డబ్బా తీసుకొని పెడుతుంటే కీస్ కీస్ అని మొత్తుకుంటుంది పాపం.
మా మహాన్వి వాళ్ళ తాతయ్యకి నానమ్మకి ముచ్చట చెప్తుంది. ఏం ముచ్చట చెప్తుందో ఏమో,
ఓ ఓ ఓ ఓ అంటే అలా అర్థం చేసుకోవాలి, అంతే ఏం చెప్తున్నా ఉండదు.
కెమెరా ఆన్ చేయంగానే ఆపేసింది. మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇక మా మహాన్వి వాళ్ళ నానమ్మ ఎత్తుకుంది, వెనకాల వాళ్ళ తాతయ్య వస్తున్నాడు. మా మహాన్వికి వాళ్ళ నానమ్మ నూనె ఇట్లా పెట్టింది, మొత్తం కారుతుంది.
ఇదే ఈ టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా మంది వచ్చారు మనకి ఇక్కడికి. ఇక్కడనే ఆవులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ నూతి దగ్గర మనం కాళ్ళు అయితే కడుక్కొని లోపలికి వెళ్ళుడు ఉంటది. భలే మంచిగా అనిపించింది నూతిలోకి నీళ్ళు చదువుకుని కాళ్ళు కడుక్కున్నాడు. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ ఉంటది. మన స్టేటే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ టెంపుల్ కి అయితే వస్తారు. మనం ఎక్కడ చూసుకుంటే అక్కడ ప్రతి చెట్టు కూడా ముడుపులు కట్టి ఉంటాయి. ఇక్కడ దేవుని స్పెషల్ ఏంటంటే, ఏ దేవుడు అంటే రాజరాజేశ్వర స్వామి. ఇక్కడ పూజలు అందించే స్వామి పేరైతే లక్ష్మణ స్వామి గారు. మనం వచ్చేసరికి ఇక్కడ భక్తులు అయితే చాలా మంది పెద్ద ఎత్తున లైన్ కట్టి ఉన్నారు. మస్తు టైం పట్టేట్టుందని చెప్పేసి ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నాము. చేయగానే మనకు కొంచెం తెలిసిన వాళ్ళు ఉండే కాబట్టి అక్కడ పర్సన్ కొంచెం మనం ముందైతే వెళ్ళేసి, చిన్న పాప ఉంది కదా, ముందైతే వెళ్ళేసి మనం దర్శనం అయితే చేసుకున్నాము. సోమవారం శనివారం అయితే చాలా అంటే చాలా మస్తు మంది వస్తారు. ఎందుకనంటే వాళ్ళు కోరిన కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయట ఈ టెంపుల్ దగ్గర. అందుకని చెప్పేసి భక్తులు అయితే చాలా నమ్మకంగా ఉంటారు ఇక్కడ.
మా మహాన్వి గారు అయితే ఇక్కడ పొరుదండాలు పెట్టేసి మొక్కుతున్నారు దేవునికి. ఇక్కడున్న ఏ చెట్టుకు చూసినా కూడా మస్తు ముడుపులు కట్టున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంతమంది భక్తులు ఎన్ని వందల వేల కోరికలు కోరుకున్నారో. ఈ గుడి యొక్క మొదటి ప్రత్యేకత ఏంటంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంకో స్పెషల్ ఏంటంటే మహాశివరాత్రి రోజు గుడి పక్కనే ఒక పుట్ట ఉంటది. ఆ పుట్టలోంచి పెద్ద నాగుపాము వెళ్ళేసి ప్రతి మహాశివరాత్రి రోజు పక్కనే ఉన్న గుళ్ళో ఉన్నటువంటి ఆ లింగం చుట్టూ అయితే చుట్టుకొని అయితే ఉంటుందట. ఈ గుడి చుట్టూరైతే మరికొన్ని దేవాలయాల గుళ్ళు అయితే కనుక కనిపిస్తాయి. ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వంట సామాగ్రి తీసుకుని చిక్కని వంట చేసుకుని అయితే తిని ఒక రాత్రి నిద్ర చేసి అయితే పోతుంటారు. ఎందుకంటే ఇట్లా చేస్తే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి వారితే వాళ్ళ నమ్మకం ఉంటది. ఇక్కడ వీళ్ళు చేసేది శని పూజనట. చాలా మంది అయితే చేస్తున్నారు. ఎన్నేళ్ళ శని ఉన్నా కూడా ఇక్కడ శని పూజ చేస్తే పోతుందని చెప్పేసి అయితే భక్తులు అయితే చాలా వరకు నమ్ముతుంటారు. ఇక్కడ రెండు రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఒక రాయి స్పెషల్ ఏంటంటే మనం ఏదైనా కోరికను కోరుకొని కళ్ళు మూసుకొని ఆ రాయిని గనక మెల్లగా ఎత్తినట్లయితే ఎక్కువ బరువుతోని గనక లేస్తుంటే కోరిన కోరిక నెరవేరదట. కొంచెం ఈజీగా లేచినట్టయితే నెరవేరుతుందట. ఇంకో రాయి స్పెషల్ ఏంటంటే ఆ రాయి మీద చేతి పెట్టేసి మన మనసులో ఏదైనా కోరుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే ఈజీగా గనక తిరిగినట్టయితే మన కోరిక నెరవేరుదట. మా పొట్టయితే ఇక్కడ ఏదో ట్రై చేసినట్టున్నది. దీన్ని అల్లుబండ అంటారు.
ఇందాక చూసారు కదా మీరైతే ఎంతమంది జనాలు ఉన్నారు, అసలు బాగా మంది ఉన్నారు. సోమవారం కానీ శనివారం కానీ మస్తు మంది ఉంటారు. నాకు తెలిసి దర్శనానికి 2 నుంచి 3 గంటల టైం పడుతుంది. మనకు కొంచెం తెలిసిన వాళ్ళు ఉండే కాబట్టి అట్లా కొంచెం ఇట్లా అయిపోయింది. కాబట్టి మీరు వస్తే ఇటంగా ఎప్పుడన్నా చాలా ఎర్లీగానే రండి. నాకు తెలిసి 7:30 to 8 మధ్యలో వస్తే చాలా బెటర్. ఎందుకనంటే మనకు ఫ్రీగా దర్శనం అంటే ఎక్కువ మంది ఉండరు, ఎక్కువ టైం పట్టదు దర్శనానికి.
ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఈడికేంచి అయితే మన ఇంటికైతే పోయినాము. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పూల మొక్కలు చెట్లను చూసి అయితే పొట్టయితే షాక్ అయింది. ఇంత మంచిగా ఉన్నాయా గింతగానం అని చెప్పేసి మీకు కూడా చూపిస్తా చూడుండ్రి ఎట్లున్నాయో. మా మహాన్వి గారు అయితే ఇంట్లో ఉన్న ఉయ్యాల కంటే ఈ చీరతోని కట్టిన ఉయ్యాలనైతే ఫుల్ ఖుషిగా ఊగుతుంది.
మా ఇంటి దగ్గర పూల మొక్కలు బాగున్నాయి. ఇగో వైట్ పూలు,
వైట్ పూలు కాదు, ఈ పూల పేరు చెప్పు.
నాకు తెలియదు కానీ వైట్ పూలు అని తెలుసు.
ఆ వైట్ మీద వైట్ ఫ్లవర్స్ తెలుసా?
బంతి పూలు. ఇది నందివర్ధన చెట్టు అంట. నందివర్ధన ఏమో అట్లా అన్నారు కానీ ఏమో.
ఇందాక అమ్మ చెప్పింది కాబట్టి నన్ను
మామ ఇదేంటిది? చామంతి పూలు,
ఇది
కనకాంబరం, బంతి పూలు, తెల్ల మొగ్గలు.
ఇదే చెట్టు
అది సన్నజాజి అనుకుంటా.
అన్నది రాజా.
ఇది
మందారం, మందారం మొగ్గలు, ఇవన్నీ ఆకుకూరలు, బెండకాయలు, ఇంకేమేమో ఉన్నాయి ఇక మనకు తెలియదు కానీ ఎత్తున్నాయి. మొక్కలు చూడు బేట, అన్నీ ఉన్నాయి. ఇవేమో బెండకాయ మొక్కలు. ఇవేంది తెచ్చు నాకు తెలియదు అసలు ఇవేంటి.
చిక్కుడు అది.
చిక్కుడు అట.
గిది చెప్పు మరి, నీకు ఏ దేని తర్వాత ఏదైనా స్పెషల్ చెప్పు.
జామ మొక్క చూపెట్టు. ఎల్లి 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 ఎల్లిపాయలు. ఇక్కడ జామ మొక్క ఒకటి, అక్కడ ఒకటి ఉన్న నిర్మల్కి తీసుకుపోయి పెడదాం.
జామ మొక్కలు బాగున్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది,
నిర్మల్లో నాటుకుంటాయా?
నాటుకుంటే.
అక్కడ జామకాయలైన చిటి తల్లి.
దీని గురించి చెప్పు మరి.
అది బతుకమ్మలకు పెట్టిండ్రు కదా ఎర్ర పూలు.
ఎర్ర పూలు అంటారా?
మరి నాకు తెలియదే.
ఎడ్డెడ్డి ఎత్తావు పొట్టి, గోరింట పూలు.
గోరింట పువ్వులు. ఇది జామ చెట్టు, చాలా స్వీట్ ఉంటాయి అసలు ఇవి. అంతకుముందు ఒకటి మా జామకాయ అయింది మా మాన్వి కోసం చిన్నది, ఇప్పుడు ఒకటి అయింది.
ఇగో ఇయ్యాల కూడా
అయ్యయ్యయ్యో మాన్విని వీళ్ళు
నాని మహా జామకాయ బేట తింటదట, నోరు తెరుస్తాను.
ఇక్కడనే తెంపుకున్న జామకాయ ఇప్పుడు చూడండి, దీన్ని ఇట్లా తీసుకొని ఇట్లా అని ఇట్లా తీసుకొని
మరి నాకేదే
స్వీట్ ఉంది, ఇట్లా తింటే బాగుంటుంది. కానీ ఎర్రటిది కాదు, తెల్లటిది, రెడ్ కలర్ ఇంట్లో బాగుంటాయి. లేదా ఇది చెట్టు
గింత స్వీట్ ఉందండి.
ఇంతకుముందు ఉండేనట్టు కానీ ఇటువంటి చెట్టు కొట్టేసిండ్రట, ఇప్పుడు మళ్ళీ అయింది.
అది రెడ్ది ఉండే పొట్టి, పెద్దది ఉంటుండే రెడ్ చెట్టు. పొట్టి నీకు తెలుసా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ నూతిలా పొలం కోతుంటాను కదా, పొలంలో నీళ్ళు ఇడిచినప్పుడు మనం నాటేసే ముందు చిన్న చిన్న చేపలు వస్తుండే పొట్టి. ఆ చేపలన్నీ తీసుకొచ్చుకుంటా దొరకబట్టుకొచ్చుకుంటా ఆ నూతులు వేద్దుంటుంది. ఆ నూతులేమో అవి కొన్ని రోజులు బతుకుతుండే, మళ్ళీ చచ్చిపోతుండే అవన్నీ. అంతకుముందు ఒక తాబేలు దొరికింది, తాబేలు కూడా తీసుకొచ్చి నూతులు వేసిండే, అది కూడా చనిపోయిండే. మన నూతి స్పెషల్ ఏంది తెలుసా పొట్టి, ఇప్పుడు నూతి టోటల్ అడుగు వరకు కూడా మొత్తము బండనే ఉంటుంది, బండ పైనే వాటర్ ఉంటాయి, టోటల్ బండనే ఉంటుంది. అందుకనే మన ఇప్పుడు నూతిలో నీళ్ళు కూడా చాలా స్వీట్ ఉంటాయి. మనం అబ్జర్వ్ చేసినావు నువ్వు. ఈ పందిరి కాదు పొట్టి, చిక్కుడు మొక్కలకి పందిరి వేస్తారు. మరి చిక్కుడును కాకర మొక్కలకు పందిరి వేస్తేనే అవి పెరుగుతాయి, కాయలు కాస్తాయి. ఇవాళ అయితే మనకు దర్శనం అయితే మంచిగానే జరిగింది. ఈ దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చినాము. ఇంటి దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసినాము. చేసేసి
ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, ఈవినింగ్ అయింది, ఇంకెళ్తున్నాము. మా మహాన్వి అయితే ఆ చెట్లల్లా పూల చెట్లల్లా మంచి ఎంజాయ్ చేసింది.
మస్తు ఎంజాయ్ చేసింది కదరా మహా.
అరే చూడగో.
సో ఎట్లాగో రేపు డ్యూటీ ఉంది కాబట్టి ఇలా సాయంత్రం వెళ్తాన్నాం. ఇక ఏమంటారా మహా?
బాయ్.
మా మహా ఏం చెప్తుందంటే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చింది అనుకోని లైక్ చేయమంటుంది కదా బేటా?
Like, share, subscribe.
అంతేగా బేటా? లైక్ చూపిస్తుంది, ఏం చూపిస్తుంది పొట్టి అమ్మా.
Like, share, subscribe to my channel.
ఓకేనా బేటా?